హాయ్ ఫ్రెండ్స్, మా కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. సండే స్పెషల్. పిల్లలకు ఇష్టం ఉంటుంది కదా చికెన్ అంటే, ఈరోజు చికెన్ అండి మాది. మీదేమేం కర్రీస్ చెప్పండి. నీకేం పీస్ ఇష్టం Kheeru?
Leg piece.
Leg piece. Wow, లెగ్గులు మూడు లెగ్గులు ఉన్నాయి. నీకొకటి, మీ తమ్మునికొకటి, సమ్మక్కకొకటి కదా.
ఉంటుంది ఉంటుంది నా సామి రంగా,
నా స్వామి రంగా, నా స్వామి, నా స్వామి. బంగారు స్వామి.
బాయ్
బాయ్. కీరుగాడిని చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. ఇగో మా కీరుగాడండి, నన్ను ఇందాక వీడియో తీసింది కదా. ఏంజల్, మా ఏంజల్, ఏంజల్ వాళ్ళ ఇల్లు ఇది. ఇగో మా సమ్ముగాడు నిలబడ్డాడు ఇక్కడ. హాయ్ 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 సమ్ము. పరుగు పరుగు కీరుగాడు. ఇగో మేము నీళ్ళు ముంచి పెట్టుకుంటామండి. ఇలాంటి బిందెలు మీ ఇంట్లో కూడా ఉంటాయి కదా, ఏదేమైనా సరే.
చికెన్ మసాలా,
చికెన్ మసాలా ఏం అవసరం లేదురా.
గరం మసాలా.
సరే ఫ్రెండ్స్, బాయ్. కలర్ఫుల్ కనిపిస్తుంది, టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందో చూడాలి. స్మెల్ కూడా వస్తుందా? ఫోన్లో స్మెల్ రాదు కదా. తింటారా మీరు? పెట్టాలా మీకు కూడా? తినేసే సమ్మక్క ఆకలి అవుతుంది కావచ్చు. అగో బాగుంది కదా.